పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. ఈసారి మోకాళ్ళ నొప్పుల గురించి మంచి చిట్కాలు చెప్పడానికి, చిట్కాల పేరు వినంగానే మన సీనియర్ మోస్ట్ ఆయుర్వేదం డాక్టర్ మధుసూదన శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ఈసారి ఎటువంటి చిట్కాలతో వచ్చారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నానమ్మా. మీరు ఎలా ఉన్నారమ్మా?
సార్ నేను బాగున్నాను సార్. సార్, మోకాళ్ళ నొప్పులు ఒకప్పుడు అంటే పెద్దవాళ్ళకు వచ్చేవనేవాళ్ళు, ఈ మధ్య పిల్లలకు కూడా కాల్షియం సరిగ్గా లేక కానీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మరి వాళ్ళకి మీరు ఈసారి ఇచ్చే మంచి చిట్కాలు ఎలా ఉన్నాయి మాకు ఒకసారి చూపించగలరా?
తప్పకుండామ్మా. ఇంతకుముందు కూడా మంచి మంచి వీడియోస్ చేసామమ్మా. అది వాడేసేసి దానివల్ల మంచి ప్రయోజనం పొంది మనకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారమ్మా.
అవునవును సార్. అవునవును.
ఇంతకుముందు ఆ విషయం కూడా మనం మాట్లాడుకున్నాము.
అవునవును.
అలాంటిది ఇప్పుడు మరొక మంచి ఫార్ములా చెప్తానమ్మా మోకాళ్ళ నొప్పులకి.
Okay sir.
చాలామందికి ఈ ఫార్ములా గురించి ఐడియా ఉంటుంది కానీ ఎలా పద్ధతి ప్రకారం తయారు చేసుకుని వాడుకోవాలో తెలియదమ్మా.
తెలీదు. అవును.
అదేంటంటే చింతగింజలమ్మా.
అవునా?
మీకు చాలామందికి ఆశ్చర్యం అవుతుందమ్మా.
అవును. అదే సార్, చింతగింజల్ని వాడటం అనేది ఫస్ట్ టైం వింటున్నాం సార్.
అవునమ్మా, అవునమ్మా. సో సర్వసాధారణంగా మనము చింతపండు వాడుకుంటాము. చింతపండు రకరకాల వంటకాలలో, ఆహార పదార్థాల తయారీలో వాడుకుంటాం.
వాడుతుంటాం.
కానీ ఏ దేనికి పనికిరావని చెప్పేసి చింతగింజలు మనం బయట పారేసి వస్తుంటామా.
అవునవును.
కానీ ప్రకృతి చింతగింజల్లో కూడా అత్యధికమైనటువంటి అపారమైనటువంటి ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. సో వాటిల్లో ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి కూడా చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధ గుణాలు అందులో ఉన్నాయమ్మా. సో మీకు ఔషధాన్ని కూడా తయారు చేసి కూడా చూపిస్తానమ్మా, ప్రేక్షకులు కూడా బాగా ఈజీగా అర్థమవుతుంది.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఎలాగంటే అమ్మా
ఇప్పుడు మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తే మీకు ఇస్తాం సార్.
చెప్తానమ్మా. ఒక వెజిల్ పాత్ర తీసుకోవాలమ్మా, వేడి చేయాలి.
ఓకే సార్. ఖాళీదా?
ఇలాంటి ఖాళీ పాత్ర ఒకటి తీసేసుకొని ఇందులో 50 ml పాలు తీసుకోవాలమ్మా.
Okay sir.
50 ml పాలు. సో పచ్చి పాలమ్మా, మనం కాస్తాం తర్వాత 50 ml ఈ విధంగా పాలు తీసుకోవాలి.
Okay sir. Okay sir.
50 ml పాలు తీసుకున్న తర్వాత 50 ml నీళ్లు తీసుకోవాలమ్మా.
Okay sir.
So 50 ml పాలు, 50 ml నీళ్లు అమ్మా. ఇందులో చింతగింజల పొడి అమ్మా, ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో ఆ యొక్క పౌడరు, ఈ చింతగింజల పొడి ఒక 2.5 గ్రామ్స్ అమ్మా, అంటే ఒక అర టీ స్పూన్ అమ్మా, అర టీ Spoon చింతగింజల పొడి ఇందులో వేసేయాలి అమ్మా.
Okay sir. అవును. Okay sir. Okay sir. Okay sir.
అదేవిధంగా బెల్లం, బెల్లం మనకందరికీ తెలిసినటువంటిది అమ్మా.
బెల్లం, ఇది తెలుసు మాకు.
బెల్లము తాటి బెల్లం అయినా వాడుకోవచ్చు, లేకపోతే కనుక మామూలు బెల్లమైనా వాడుకోవచ్చు అమ్మా. సో తాటి బెల్లం అయితే మరీ మరీ మంచిది. తాటి బెల్లం దొరకనటువంటి పక్షంలో మామూలు బెల్లమైనా వాడుకోవచ్చమ్మా.
ఓకే సార్.
అమ్మా ఇప్పుడు ఏం చేసామమ్మా, 150 ml milk తీసుకున్నాము.
అవునవును.
50 ml మిల్క్లో 50 ml water కలిపాము. ఈ 50 ml water కలిపిన తర్వాత ఇందులో అర టీ స్పూను చింతగింజల పొడి కలిపాము. అదేవిధంగా ఒక చెంచా లేదా ఒక టీ స్పూను బెల్లం పొడి కలిపాము.
బెల్లం కలిపాం.
సో ఇదంతా బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసి వేడి చేయాలమ్మా. ఇక్కడ మరొకటి కూడా చెప్తాను చూడండమ్మా.
మరగబెట్టుకోవాలి. సార్.
ఇక్కడ ఈ బెల్లం కరిగే లోపల రెండు విషయాలు కూడా చెప్తాను నేను.
చెప్పండి.
సో ఏంటంటమ్మా, ఇప్పుడు చింతగింజల పొడి తయారు చేసుకోవడం అయితే సులువుగానే అందరికీ సాధ్యం కాకపోవచ్చమ్మా. సో మనసుంటే మార్గం ఉంది.
అవును.
ఇప్పుడు బాగా తయారు చేసినటువంటి చింతగింజల పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా, కష్టపడక్కర్లేదమ్మా.
ఓకే. ఓకే.
సో అలా కాకుండా ఓన్గా తయారు చేసుకోవాలంటమ్మా, చింతగింజలను వేయించేసేసి నీళ్ళల్లో వేసేసి ఒక రోజంతా బాగా నానబెట్టేసేసి మళ్ళీ తీసేసి మళ్ళీ వేయించేసేసి మెత్తగా పొడి చేస్తే అయిపోతుందమ్మా.
ఓకే. ఓకే. ఓకే.
సో మళ్ళీ ప్రొసీజర్ చేసుకోవచ్చమ్మా.
అది మనం ఇంట్లల్లో కూడా చేసేసుకోవచ్చు. ఓకే.
చింతగింజలు వేయించేసేసి నీళ్ళల్లో
ఒకసారి వేయించి నీళ్ళల్లో
వన్ డే అంతా నానబెట్టాలమ్మా.
నానబెట్టాలి,
నానబెట్టేసిన తర్వాత పైన ఉన్నటువంటి ఆ బ్లాక్ ఇది ఉంటుంది కదమ్మా, తొలగించేసేయాలమ్మా.
అది పోతుంది.
పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
తొలగించిన తర్వాత లోపల పప్పు తెల్లగా ఉంటుంది కదమ్మా, తెల్ల పప్పు కావాలంటే మళ్ళీ ఒక పూట ఎండబెట్టేసేసి కాస్త వేయించేసేసి పౌడర్ చేయాలమ్మా.
అవునవును. ఓకే. ఓకే.
సో అలాగైనా చేయొచ్చు. మరి ఆల్రెడీ దాంట్లో జనరల్గా కల్తీలు కలపడాలు ఇలాంటివి కూడా ఏమి ఉండదమ్మా.
లేదు అంటే డైరెక్ట్ షాపులలో కొనుక్కోవచ్చు.
చింతగింజలు అంటే ఎటు పనికిరావని చెప్పేసి పక్కనేసేటివే కాబట్టి అందులో ఏదో కల్తీ కలుపుతారని చెప్పేసి అది పని చేయదనేటువంటి ఇది కూడా ఏం లేదమ్మా. ఫ్రెష్గా తయారు చేసినది మనం కొంచెం విచారించి తెచ్చుకుంటే సరిపోతుంది.
అవునవును.
సో ఆ విధంగా చింతగింజల పొడి ఏ పద్ధతిలైనా, చింతగింజల పొడి ఏ పద్ధతిలైనా మనం తయారు చేసుకోవడం కానీ మార్కెట్లో తెచ్చుకోవడం కానీ చేయాలమ్మా.
ఓకే.
సో ఈ బాగా
మీరు చెప్పిన ఇంగ్రీడియంట్స్ మనం మరగబెట్టాం సార్ ఇంకో గిన్నె.
ఆ బెల్లం అంతా కరిగిపోయిందమ్మా. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసి సో 50 ml పాలు మిగిలేటట్టే మరిగించాలమ్మా.
ఓకే. ఓకే.
సో 50 ml పాలు, 50 ml నీళ్ళు తీసుకున్నాం కదా.
మళ్ళీ 50 ml నీళ్ళు ఉంటాయి కదా, పాలు వరకే మిగిలేలాగా మనం మరగబెట్టాం సార్. ఇక ఇది గ్లాస్లో పోయమంటారా?
వెరీ గుడ్, వెరీ గుడ్, ఓకేమ్మా. సో 50 ml
sir.
చాలా చక్కగా తయారు చేశారమ్మా.
అవును సార్.
ఎగ్జాక్ట్లీ ఔషధం ఎలాగ తయారు కావాలో అలా తయారైందమ్మా.
అవును సార్.
సో 50 ml పాలు తీసుకున్నాము, 50 ml నీళ్ళు తీసుకున్నాము, హాఫ్ టీ స్పూన్ చింతగింజల పొడి వేసాము, ఒక స్పూన్ బెల్లం కలిపాము.
50 ml నీళ్ళు తీసుకున్నాము, బెల్లం వేసాము.
50 ml నీళ్లు మరిగిపోయేసేసి 50 ml పాలు మాత్రమే మిగిలేట్టు మరిగించడం వల్ల ఈ విధంగా బ్రహ్మాండమైనటువంటి పానీయం తయారైపోయిందమ్మా, క్షీరం.
పాలు మాత్రమే మిగిలేలాగా మనం తీసుకున్నాం. అవునవును సార్.
సో
ఇప్పుడు మా అందరికీ వచ్చే సాధారణ ప్రశ్న మీకు అర్థమయ్యే ఉంటుంది, చింతగింజల పొడి వాడటం వల్ల మాకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గే అవకాశం ఉంటుంది?
తప్పకుండామ్మా. సో ఈ పద్ధతిలో ఔషధం వాడుకోవాలమ్మా, 2 సార్లు వాడుకోవాలమ్మా.
అవును, అంటే రోజుకి 2 సార్లు.
ఉదయం పూట ఈ విధంగా తయారు చేసుకుని వాడుకోవాలి, ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట కూడా ఆహారానికి అరగంట ముందు ఈ విధంగా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా.
ఓకే. ఓకే.
రోజు 2 సార్లు ఈ విధంగా తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఈ మోకాళ్ళకు సంబంధించినటువంటి నొప్పుల్లో చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయమ్మా.
అవునా సార్?
ఎముకలకు దృఢత్వాన్ని ఇస్తుంది ఈ యొక్క ఔషధము, అదేవిధంగా కీళ్లకు మంచి శక్తిని ప్రసాదిస్తుంది, ఎముకల భాగంలో కీళ్ళ భాగంలో రక్త ప్రసరణ బాగా చేస్తుంది. సో అక్కడ ఉన్నటువంటి నొప్పి, పోటు, బాధ, సలుపు, అసౌకర్యం ఇవన్నీ తగ్గిపోతాయి, చాలా కంఫర్టబిలిటీ వస్తుందమ్మా.
ఓకే.
తర్వాత లోపల ఈ యొక్క గుజ్జు ఉత్పత్తి అవుతుంటుందమ్మా, కీళ్ళ భాగంలో
ఓకే. ఓకే. మోకాళ్ళ మధ్యలో గుజ్జు ఏదైతే తగ్గి నొప్పి వస్తుందో ఆ గుజ్జు ఉత్పత్తి అవుతుంది అనమాట న్యాచురల్గా.
ఉత్పత్తి అవుతుంది.
వావ్, ఎంత మంచి చిట్కా.
ఎగ్జాక్ట్లీ ఉత్పత్తి అవుతుందమ్మా. ఇంకోటి ఏమంటే త్వరగా ఆ గుజ్జు కూడా త్వర త్వరగా అరిగిపోకుండా కూడా కంట్రోల్ చేస్తుందమ్మా.
వావ్!
మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయమ్మా ఇవన్నీ.
ఇన్ని ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయని ఇప్పటివరకు చింతగింజలు పడేసిన ఎవరికి మాకు తెలీదు.
ఎగ్జాక్ట్లీ అమ్మా, చాలామంది తెలియదమ్మా.
మీరు చెప్పారు. అవును సార్.
చీప్ అండ్ బెస్ట్, సూక్ష్మంలో మోక్షం.
హ్మ్. హ్మ్.
సో దీని ఈ విధంగా రకరకాల ప్రయోజనాలకి ఇది పనికొస్తుందమ్మా ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం ఆధునికంగా ఆలోచించినప్పటికమ్మా ఇందులో ఈ ఫైటోకెమికల్స్ ఉంటాయమ్మా.
సార్.
ఈ ప్రో యాంథోసైనిడిన్స్ అని చెప్పేసి, ఎపికెటెన్సిన్స్ అని చెప్పేసి కొన్ని రకాలైన ఫైటోకెమికల్స్ వల్లనే ఈ యొక్క గుణం కనిపిస్తూ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో సర్వసాధారణంగా ఏం జరుగుతుందమ్మా, మన దేహంలో ఎంఎంపిఎస్, టిఆర్ఏపి ఇలాంటి కొన్ని రకాలైన హానికారకమైన ఎంజైమ్స్ రిలీజ్ అవుతుంటాయమ్మా.
హ్మ్. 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 ఓకే. ఓకే sir.
ఈ హానికారకమైనటువంటి ఎంజైమ్స్ ఎక్కువగా రిలీజ్ అయినప్పుడు ఆ యొక్క ఎంజైమ్స్, హానికారకమైన ఎంజైమ్స్ యొక్క ప్రభావం చేతనే మోకాళ్ళ భాగంలో గుజ్జు త్వరగా అరిగిపోవడము, మోకాళ్ళ భాగంలో నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యం ఇలాంటివన్నీ కలుగుతుంటాయమ్మా.
హ్మ్. అవును.
సో ఈ ఎంఎంపిఎస్, టిఆర్ఏపి అనే ఎక్సోగ్లైకోసైడ్స్ ఇలాంటి హానికారకమైనటువంటి ఎంజైమ్ల ఉత్పత్తిని తగ్గించేందుకు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ప్రో యాంథోసైనిడిన్స్, తర్వాత ఎపికెటెన్సిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
హ్మ్. ఓకే. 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 ఓకే.
సో దీని వెనుక సైన్స్ కూడా ఉందమ్మా.
అవునవును. అంటే కేవలం కళ్ళ ముందు కనిపించే చిట్కాలు ఉంటాయి గానీ, వెనకాల వీటి సైన్స్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది.
సో
మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మళ్ళీ మనకి.
ఉండవమ్మా.
ఎంత మంచి చిట్కాలు.
అందుకే పెద్దల మాట సద్దిమూట అని చెప్పేసి మన వాళ్ళు సూక్ష్మంగా చెప్పారమ్మా మన పెద్దలు.
<laughs> అవునవునవును సార్.
దీని వెనక ఇంత సైన్స్ ఉందమ్మా.
ఓకే.
కాబట్టి ఇది దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అందరూ వాడుకోవచ్చమ్మా.
హ్మ్. చిన్న పిల్లవాళ్ళు, పెద్దలు అందరూ వాడొచ్చా సార్? ఓకే.
చిన్నపిల్లలు అయితే వాళ్ళ వయస్సును బట్టి, శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ వెయిట్ని బట్టి ఇందులో సగం డోసు వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
పెద్దవాళ్ళందరూ ఈ విధంగా వాడుకోవచ్చు.
సగం డోస్ కానీ లేదా ఒక పూట వాడొచ్చంటారా సార్?
ఎగ్జాక్ట్లీ, అది కూడా అమ్మా ఒక పూట వాడుకోవచ్చు, లేకపోతే సగం డోసు కూడా, ఒక పూట వాడిన సగం డోసు అయితే వాడితే సరిపోతుంది.
హ్మ్. వాడొచ్చు. ఓకే. ఓకే.
సో ఈ విధంగా వాడుకోవచ్చు. రెండోది ఏమంటే ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు బెల్లాన్ని మినహాయించేసి మిగతా పదార్థాన్ని తయారు చేసుకొని వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ వాళ్ళు మినహాయించి వాళ్ళు మాత్రము ఇవి కలపొద్దమ్మా, బెల్లం కలపకూడదమ్మా.
హ్మ్. మిగతా వాళ్ళందరూ బెల్లం వేసుకోవచ్చు. షుగరు, వెయిట్ ఉన్న వాళ్ళు మాత్రమే బెల్లం వేసుకోవద్దు.
షుగర్ ఉన్నటువంటి
ఓన్లీ పాలు, నీళ్ళు, చింతగింజల పొడి మాత్రం.
వెయిట్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు అవి వాడుకోవాలి.
హ్మ్.
సో మిగతా వాళ్ళందరూ మాత్రం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చు.
సో బెల్లంలో కూడా అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయమ్మా.
అవునవునవును. ఐరన్ ఉంటుంది మనకి.
తర్వాత ఎగ్జాక్ట్లీ కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది, మెగ్నీషియం ఉంది అమ్మా, కూలింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది, ఫైబర్ ఉంది, అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోకాళ్ళ నొప్పులు సమస్య త్వరగా తగ్గేందుకు సహకరిస్తాయి. అదేవిధంగా మోకాళ్ళ భాగంలో చక్కటి పోషణ ఇచ్చేందుకు ఉపయోగపడతాయి.
హ్మ్.
మోకాళ్ళ భాగంలో గుజ్జు త్వరగా అరిగిపోకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా బెల్లంలో ఉన్నాయమ్మా.
అవును. హ్మ్.
కాబట్టి అవసరాన్ని బట్టి మరి షుగర్ పేషెంట్స్, తర్వాత ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా బెల్లాన్ని కూడా కలుపుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్. సో, అద్భుతం సార్. సో, చూసారు కదా! మోకాళ్ళ నొప్పులకి మీరు ఎక్కడా ఎప్పుడూ చూసుండరు. అంత సింపుల్ చిట్కా అనమాట. ఇంట్లోనే రెగ్యులర్‌గా మనకి ఇంట్లో పాలు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి, బెల్లం కూడా ఉంటుంది. కేవలం చింతగింజల పొడి ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీ మోకాళ్ళ నొప్పులు అనేవి మటుమాయం. ఇటువంటి మరిన్ని సింపుల్ సింపుల్ చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం.